హ్మ్.
కా స్కూల్లో ఎవ్రీ కాంపిటీషన్స్కి వెళ్ళడము, యాన్యువల్ డేస్కి. టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ ఆ టైంలో అనుకుంటా, రామోజీ ఫిలిం సిటీలో మొత్తం ఏదో కాంపిటీషన్ పెట్టారు స్కూల్స్ అన్నీ, దాంట్లో పార్టిసిపేట్ చేశా.
హ్మ్.
తర్వాత కాలేజ్లో ఉన్నప్పుడు <clears throat> times of India వాళ్ళు ఒక ఈవెంట్ పెట్టారు, ఫ్రెష్ ఫేస్ అని చెప్పి.
హుహు. హుహు.
దాంట్లో సెమీఫైనల్స్ వరకు వెళ్ళా. పేపర్లో వచ్చింది నా ఫోటో, ఇంగ్లీష్ పేపర్లో.
హుహు. హుహు.
అప్పుడు అసలు ఆ కాలేజ్లో నోటీస్ బోర్డులో పెట్టి అసలు హడావుడి చేశారు అనమాట. అప్పుడు నేను డాడీకి తీసుకెళ్ళి చూపించా, నీది తెలుగు పేపర్లో వచ్చింది, నాది ఇంగ్లీష్ పేపర్లో వచ్చింది ఫోటో <laughs> చూసారా అని చెప్పి.
హ్మ్.
అలాగే నాకు డాన్స్ కొంచెం బాగానే చేస్తాను.
ఆ! ఆ! అదే ఇది సాంగ్స్ చూసినప్పుడు అనిపించింది.
ఓకే,
అంటే నే అప్పటికప్పుడు సాంగ్ ప్రాక్టీస్ అయ్యి ప్రిపేర్ అయ్యి చేసారా? లేదంటే ఇక ఫస్ట్ నుంచి కూడా అలవాటు ఉండే ఉంటదా అని చెప్పన్నట్టుగా అనుకున్నా.
లేదు, ముందు నుంచే నాకు డాన్స్ అంటే ఇంట్రెస్ట్, ఇష్టం బాగా.
హ్మ్. సూపర్. మల్టీ టాలెంటెడ్ అన్నమాట అయితే.
Yeah, kind of.
<chuckles> Yeah! And ఇప్పుడు ఇంకా అంటే నెక్స్ట్ ప్రాజెక్ట్స్, అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయండి?
అంటే చెప్పొచ్చో లేదో, మేబీ ఆ టీం నుంచి చెప్తారు.
హ్మ్. యాహ్!
చంద్రమహేష్ గారు ఉన్నారు కదా, డైరెక్టర్ చంద్రమహేష్ గారు, ఆయనతో ఒక ప్రాజెక్ట్ చేశాను, పిఠాపురంలో అలా మొదలైంది అని.
యాహ్! యాహ్! ఆ! హ్మ్.
దాంట్లో వన్ త్రీ లీడ్స్ ఉంటారు, దాంట్లో one of the lead.
Oh! Super.
అది కూడా మంచి క్రేజీ ఎక్స్పీరియన్స్ అది.
సూపర్. సూపర్. Chandramahesh guarantee ఆయన మంచి డైరెక్టర్.
యా, మంచి డైరెక్టర్ గారు, చాలా కూల్ పర్సన్ ఆయన.
ఆయన నుంచి కూడా ఒక మంచి సినిమా రాబోతుందయితే.
అసలు సెట్లో సైలెంట్, అసలు కోపడరు, అంత ఎలా మేనేజ్ చేస్తాడు.
యాహ్! అవును. అవునవును. రైట్. మీరు అంటే మామూలుగా ఆహ్, చిన్నప్పటి నుంచి ఇలాగే ఉన్నారా? అంటే మీరు చైల్డ్ ఆర్టిస్ట్‌గా కూడా చేశారు కదా! అంటే చిన్నప్పటి నుంచి ఇలాగే ఉండేవారా? లేదంటే అల్లరి అల్లరిగా ఇంట్లో తన్నులు తినడం, డ్యాడీతో ఇట్లాంటివి ఉన్నాయా? ఉన్నాయా? ఉన్నాయా?
చాలా ఉన్నాయి. మా డాడీ కాదు కానీ డాడీ తక్కువ, అమ్మ బాగా, మా మమ్మీ బాగా కొట్టేవాళ్ళు చీపురు కట్ట.
హ్మ్. అంటే మీరు అంటే మీ సిబ్లింగ్స్ ఆహ్, అంటే ఎలా? మీరు ఆహ్, తమ్ముడా?
తమ్ముడు ఉన్నాడు, చిన్న, నేను పెద్దవాడిని.
ఆహా! అంటే మీరు పెద్దోళ్ళా? పెద్దోడంటే పెద్దోడు మదర్ సైడే. ఆ!
మదర్ సైడే కానీ కొట్టడం అది అన్నీ మదర్తోనే చేసేవాళ్ళు.
ఆ! <laughs> మీరు దొరికేవారా? ఆ!
అంటే అమ్మని ఎక్కువ, అంటే డాడ్ డాడ్ ఎప్పుడు ఆయన ఏంటంటే ఇట్లా బయట మార్నింగ్ వెళ్ళేప్పుడు ఈవినింగ్ వచ్చేవాళ్ళు.
సతాయించారా?
అప్పుడు కొంచెం ఎక్కువ హసల్ హసల్ ఎక్కువ ఉండేది.
హ్మ్.
ఏమంటారు, బయట ఛానల్స్ కోసం తిరగడం, ఫ్యామిలీ చూసుకోవడం, అదంతా మదర్తో ఎక్కువ ఉండేవాళ్ళం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికీ నాకు కొంచెం మదర్తో ఎక్కువ ఇంటరాక్షన్, అల్లరి చేయడం కూడా ఎక్కువ ఉండేది.
హ్మ్.
ఏది దొరికితే అది వేసుకొని కొట్టేవాళ్ళం, చీపురు కట్టలు అవి ఇవి. అది మంచి ఎక్స్పీరియన్స్, చాలా గుర్తుండేది.
<laughs> ఆహ్, ఏదైనా ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చెప్పండి. అంటే ఇది కామన్‌గా ఉన్నది.
ఓహో, చాలా ఉన్నాయి.
లేదంటే కామన్‌గా లేనిది. ఆ!
ఓకే, థర్డ్ క్లాస్ ఇప్పుడు చిన్నప్పుడు, అప్పుడే అంటే ఊర్లో నుంచి అప్పుడు షిఫ్ట్ అయ్యాం హైదరాబాద్కి కొత్తగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం తెలియదు ఇంకా, హైదరాబాద్ కొత్త, జస్ట్ వన్ టూ మంత్స్ అయింది. స్కూల్ అయిపోయింది, ట్యూషన్ అయిపోయింది, అలా ఆడుకుంటూ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళా అని చెప్పి ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిపోయా. నైట్ అది ఏం జరిగిందో తెలియదు, టీవీ చూస్తూ కూర్చున్నాను. అది అయింది eight thirty nine nine thirty. ఎంత టెన్షన్, అప్పుడు ఫోన్స్ కూడా లేవు కదా, ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఇంత టెన్షన్, అటు ఇటు ఫుల్ కాలనీ అంతా తిరుగుతున్నారు. కట్ చేస్తే నేను టెన్ ఓ క్లాక్ అలా నడుచుకుంటూ వస్తున్నా.
హ్మ్.
కోపం వచ్చేసి ఎక్కడికి వెళ్ళారు అసలు అని చెప్పి కొట్టింది మా అమ్మ. అది లైఫ్లో గుర్తుండిపోతుంది అలా.
ఆ! లాస్ట్‌గా తన్నులు తిన్నదెప్పుడు? అమ్మ చేత?
నిన్ననే అనుకుంటా, నిన్న పొద్దున.
చాలా ఫ్రెష్‌గా ఉందయితే.
మదర్తో ఒక మంచి ఇంటరాక్షన్ ఉంటుంది. అంటే ఊరికి వెళ్ళి ఏదో ఒకటి టీజ్ చేయడం అది చేస్తుంటే కొడుతూ ఉంటుంది.
ఆ! ఓకే. ఆహ్, బ్రదర్ ఏం చేస్తారు?
ఆడు photography, fashion photography, model shoots అవి చేస్తూ ఉంటాడు.
ఓహ్! హుహుహు.
ఆడు కూడా కైండ్ ఆఫ్ ఆర్ట్స్ సైడే, డిగ్రీ జాయిన్ అయ్యి మధ్యలో డిస్కంటిన్యూ చేసి అది చదువులు అన్నీ కాదు అని ఫోటోగ్రఫీలోనే డిగ్రీ చేశాడు.
హుహుహు. హ్మ్. ఓహ్! సూపర్.
చేసి ఇప్పుడు ఫ్యాషన్ ఫోటోగ్రాఫరు. తను ఓన్గా ఒక సెటప్ అంతా పెట్టుకొని మోడల్ షూట్స్, ఏదైనా ఇప్పుడు ఎవరైనా పెద్ద సెలబ్రిటీస్ వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయడం అలా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాడు career, going doing good.
Okay. Super. Super. Next మీరేమైనా ప్రాజెక్ట్ చేస్తున్నారా మళ్ళీ?
అది చంద్రమహేష్ గారిది చెప్పాను కదా, అది అయింది.
ఆ! యాహ్! ఆ!
తర్వాత అంటే మొన్నటి వరకు మన రిలీజ్ టైం వరకు కొంచెం మన సినిమా వర్క్లో ఉండే, కొంచెం పోస్ట్ ప్రొడక్షన్ అంతా నేనే చూసుకున్నాను అనమాట, ఏ టు జెడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు సినిమా జీరో నుంచి బయటికి వచ్చే వరకు ప్రాసెస్ అంతా ఏంటి అని తెలిసిపోయింది.
సూపర్.
సో దాని మీద వర్క్ చేశాను. ఇప్పుడు సినిమా రిలీజ్ అయ్యింది, కొంచెం ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను ఆడిషన్స్కి వెళ్ళడం వెళ్ళడం వాళ్ళని కలవడం అలాగా.
యాహ్! యాహ్! హ్మ్. మళ్ళీ ఆడిషన్స్ కూడా. హ్మ్. ఇప్పుడు మీరు చేసిన సినిమా మీకు వర్కౌట్ అవుద్దని చెప్పని అనుకుంటున్నారా? అంటే మీ ఫర్దర్‌గా ఆడి ఆడియన్స్ అది ఆడిషన్స్ ఇచ్చేటప్పుడు?
ఏది పోలీస్ వారు హెచ్చరికనా?
హ్మ్.
డెఫినెట్లీ అవుతుందండి. ఎందుకంటే దాంట్లో క్లిప్స్
హ్మ్. మనం ఆడిషన్ ఇచ్చిన దారి వేరు, దారి వేరు.
అది వేరు. అంటే మీ పర్ఫార్మెన్సెస్ ఏముంటాయి, కొన్ని కొంతమంది డైరెక్ట్ ఆడిషన్ అడుగుతారు, కొంతమంది స్క్రిప్ట్లు ఇచ్చి చేయమంటారు, కొంతమంది మీ దగ్గర ఏమైనా వీడియోస్ ఉంటే పంపండి అది.
అవును.
సో నేను ఈ కొంచెం రిలీజ్ అయిన తర్వాత అంటే ఓటీటీకి వాళ్ళు వచ్చిన తర్వాత అఫీషియల్గా ఆ క్లిప్పింగ్స్ అన్నీ తీసుకెళ్ళి చూపిద్దాము అని ఒక మైండ్లో అదొకటి ఉంది.
సినిమానే చూపించొచ్చు ఇప్పుడు. హ్మ్. హ్మ్. ఓకే.
ప్రస్తుతానికి అయితే క్లిప్పింగ్స్ కట్ చేసి పెట్టుకున్నా, అఫీషియల్గా ఓటీటీకి వచ్చిన తర్వాత కొంచెం బయటికి వెళ్ళి చూపిద్దాము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పెక్యులర్ చాలా డిఫరెంట్ క్యారెక్టర్ అది, ఆ కాస్ట్యూమ్స్ కానీ అది త్రూ అవుట్.
అదే. అదే. అంటే ఇప్పుడు చిన్న సినిమాల్లో కంటెంట్ ఉంటేనే మనకి వర్కౌట్ అవుతున్నాయి. ఎందుకంటే పాన్ ఇండియా సినిమాలంటే మీకు తెలియంది కాదు. పాన్ ఇండియా సినిమాల్లో ఫేమ్ ఉన్న వాళ్ళు ఉంటే ఆటోమేటిక్‌గా ఆహ్, కలెక్షన్స్ కానీ అవన్నీ కూడా నడుస్తాయి. చిన్న సినిమా అనేటప్పటికి మెయిన్‌గా ఇప్పుడేంటంటే ఆహ్, హీరో అప్‌కమింగ్ హీరో అయ్యుండొచ్చు. లేదంటే చిన్న చిన్న రెండు, మూడు సినిమాలు చేసిన హీరో అయ్యుండొచ్చు. సబ్జెక్టు ఆహ్, కంటెంట్ అనేది బావుంటే గనక ఆటోమేటిక్‌గా ఆడియన్స్ అనేవాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు.
అండ్ ఇంకోటి ఇంకోటేంటంటే ఇక్కడ పోలీసు వారి హెచ్చరికలో మీది కొంచెం ఎలా అంటే ప్రమోషన్స్ అనేవి ఆహ్, తక్కువ జరిగినాయి అని చెప్పని నేను అనుకుంటున్నాను. నిజమేనా మరది? అది వాస్తవం అనుకుంటారా?
ఎలా డిప్లొమాటిక్ క్వశ్చన్ ఇది. అవునని చెప్పొచ్చు, లేదని చెప్పొచ్చు.
అంటే సింగిల్ హ్యాండ్ మీద ఎళ్ళిపోయింది గదా!
యా, అంటే కానీ చేసినంత వరకు ప్రమోషన్స్ సినిమా వచ్చిన బయటకు వచ్చిన తర్వాత టాక్ అయితే పాజిటివ్ టాక్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ అండి ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో పెద్ద సినిమాలు కూడా కలెక్షన్స్ రావట్లేదు, కానీ కంటెంట్ ఉంది, దాంట్లో మ్యాటర్ ఉంది, ఫలానా క్రాఫ్ట్లు బాగున్నాయి, డైరెక్షన్ బాగుంది, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, అలా వచ్చింది ఆ టాక్ వచ్చిందంటే అది హిట్ కిందకి లెక్క ఇప్పుడు.
హ్మ్.
అంటే ఫుట్ఫాల్ తగ్గిపోయింది. ఆబ్వియస్లీ ఫుట్ఫాల్ రావాలంటే వస్తారు జనాలు, కానీ ఆ సబ్జెక్ట్ వేరే, దానికి కొంచెం మనం చేయాల్సిన ప్రమోషన్ కానీ అది అది వేరే ఉంటుంది.
హ్మ్.
కానీ లక్కీగా మనకి ఈ రిలీజ్ అయిన తర్వాత వచ్చిన టాక్ కానీ, అంటే జనరల్గా పెయిడ్ పే డబ్బులు ఇచ్చి మన ప్రమోషన్ రివ్యూస్ తెప్పించుకోవడం వేరే ఉంటుంది.
హ్మ్.
నేను లిటరలీ షాక్ అయ్యా, లిటరలీ షాక్ అయ్యా. అంటే స్వేర్ ఏదో చెప్పాలని కాదు కానీ కొన్ని రెండు మూడు ఛానల్స్ యూట్యూబ్ ఇంటర్వ్యూ వాళ్ళు ఏమంటారు రివ్యూస్ ఇవ్వడము, అసలు మనం వాళ్ళు ఎవరో తెలియదు మనకి, కానీ వాళ్ళు ఇవ్వడం జెన్యున్గా ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హుహు.
అది నాకు చాలా బాగా అనిపించింది. ఓకే, ఎఫర్ట్స్ కరెక్ట్గా చేసి చేస్తే జనాలు యాక్సెప్ట్ చేస్తారు. అంటే నేను ఇప్పుడు అనుకుంది ఏంటంటే అయింది రిలీజ్ వరకు, ఇప్పుడు చేసిన ప్రమోషన్ అయింది అయిపోయింది, ఓటీటీకి వస్తుంది. ఇప్పుడు మనం ఓటీటీకి చేస్తున్నాం.
ఓహ్! సూపర్.
సో ఓటీటీకి బాగా గట్టి ప్రమోషన్ ప్లాన్ చేసాము.
హ్మ్.
సో ఓటీటీకి వచ్చిన తర్వాత జనాలు చాలా లైక్ చేయొచ్చు దీన్ని అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో ఉండే థియేటర్లో మిస్ అయిన వాళ్ళందరూ ఓటీటీలో చూసాక ఆ మీమ్స్ వస్తాయి కదా, అరే దీన్ని థియేటర్లో చూడాల్సిందిరా, అనవసరంగా మిస్ చేసాను, అలాంటివి వస్తుందని డెఫినెట్లీ నేను బిలీవ్ చేస్తున్నాను.
అవును. ఓహ్!
ఎందుకంటే దీంట్లో యాక్షన్ ఉంది, డ్రామా ఉంది, సోషల్ పొలిటికల్ ఉంది. చాలా రోజుల తర్వాత, చాలా ఇయర్స్ గ్యాప్ తర్వాత కమ్యూనిజం ఫ్లేవర్ కూడా ఉంది సినిమాలో.
హ్మ్.
ఆ పలానా ఒక పాట కూడా ఉంది, ఆ పాట జనాలు మళ్ళీ నారాయణమూర్తి గారు, మాదాల రంగారావు మాదాల రంగారావు గారి ఫ్లేవరు అదంతా మళ్ళీ, అంటే ఆ భావాలు ఉన్న వాళ్ళు చాలామంది ఇప్పటికీ ఉన్నారు మనకి.
హ్మ్. ఆ 'ఆర్. నారాయణమూర్తి గారు. హ్మ్.
ఆ సెట్ ఆఫ్ ఆడియన్స్ అట్రాక్ట్ అవుతారు.
హ్మ్.
ఆ క్వశ్చనింగ్ క్వశ్చన్ చేసే ఒక విధానం అనేది మళ్ళీ జనాలకు వస్తుంది.
హ్మ్.
మేము ఇవన్నీ ప్లాన్ చేసుకునే చేసుకో చేసాము. సో ఆబ్వియస్లీ కొంచెం ఓటీటీకి వచ్చిన తర్వాత జనాలు వీటన్నిటి కనెక్ట్ అవుతారు అని నేను ఫీల్ అవుతున్నా. చూడాలి.
యాహ్! డెఫినిట్‌గా 'ఆర్. నారాయణమూర్తి గారు కూడా
ఆయన కూడా వచ్చారు, మన ఆడియో ఫంక్షన్కి వచ్చారు.
యాహ్! హ్మ్.
ఆయన కూడా చాలా ఫీల్ హ్యాపీ ఫీల్ అయ్యారు, అరే చాలా రోజుల తర్వాత మళ్ళీ మన మనలా మనలాంటి సినిమాలు వస్తున్నాయి. ఇంకోటి మన పరుచూరి గారు, పరుచూరి ఆయనతో సాంగ్ లాంచ్ చేయించాం, ఇదేం రాజ్యం సాంగ్.
యాహ్! హ్మ్. హ్మ్.
ఆయన ఫస్ట్ ఇలా ఓపెన్ చేసి చూడండి, హే మన వాళ్ళు అన్నాడు ఆయన.
హ్మ్.
అంటే ఆయన కూడా ఎక్కడో కనెక్ట్ అయ్యాడు అన్నమాట, అరే చాలా రోజుల తర్వాత మళ్ళీ మనకు ఆ ఫీల్ అలాంటి సినిమా వచ్చింది.
హ్మ్. ఆ ఫ్లేవర్ మళ్ళీ కనిపించిందని చెప్పి.
మాదాల రంగా గారు ఆయనను చూసినట్టు అనిపిస్తుంది మళ్ళీ నాకు.
హ్మ్.
అంటే ఒకటండి, ఇప్పుడు ట్రెండ్ ట్రెండ్ సెట్ ట్రెండ్ తగ్గట్టు వెళ్ళాలి, ఇవన్నీ పక్కన పెడితే ఒక ఐడియాలజీని నమ్ముకొని దాని మీద సినిమా తీసి ఒక మెసేజ్ ఇవ్వాలి. నాకు హిట్ ఫ్లాప్తో సంబంధం లేదు, నా క్రాఫ్ట్ నేను చూపించుకోవాలి అని చేసే డైరెక్టర్స్ చాలా తక్కువ ఉంటారు. So like I'm proud to say my father is in that category. So అది నాకు ఈ మధ్య అర్థమవుతుంది. బయట నుంచి ఇన్ని రోజులు బయట నుంచి చూసేవాడిని, ఇప్పుడు టూ ఇయర్స్ ఆయనతో ట్రావెల్ చేసిన తర్వాత సినిమా ఇన్ అండ్ అవుట్ చూసిన తర్వాత ఆ, ఆ ఫీలింగ్ వస్తుంది నాకు. సో డెఫినెట్లీ జెన్యున్ ఎఫర్ట్స్ ఉంటే ఆడియన్స్ పక్కాగా యాక్సెప్ట్ చేస్తారు. మన ఏవో తెలిసి తెలియక చేసిన ప్రమోషన్స్ లోపాలు కానీ ఆ, దాంట్లో ఉండి జనాలకు రీచ్ అవ్వకపోయి ఉండొచ్చు, కానీ ఓటీటీకి వచ్చిన తర్వాత అప్పుడు చేతిలోనే ఉంటుంది కదా కాబట్టి మనకు సినిమా డెఫినెట్లీ అందరు చూస్తారు, చూసి అందరికి నచ్చుతుంది అని అనుకుంటున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.